మాచర్ల పట్టణం గుంటూరు రోడ్లోని వివేకానంద మెడిటేషన్ భవనంలో మహిళా శిశు సంక్షేమం శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రాలకు స్మార్ట్ ఫోన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ సేవల్లో సాంకేతికతను సమర్థవంతంగా వినియోగించి పారదర్శకంగా, వేగవంతంగా సేవలు అందించాలన్నారు. ప్రభుత్వ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేరేలా అంగన్వాడీ కార్యకర్తలు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ కృష్ణవేణి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్, మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు Komera Durgarao, Macherla market yard chairman Rajaboina Madhu Yadav, anganwadi teachers మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ స్మార్ట్ ఫోన్ల ద్వారా అంగన్వాడీ కేంద్రాల పనితీరులో మెరుగుదల వస్తుందని, సేవల నాణ్యత మరింత పెరుగుతుందని కార్యక్రమంలో పాల్గొన్నవారు అభిప్రాయపడ్డారు.
అవ్వట్లేదు, కొత్త ఫోన్.
నేను పంపిస్తాను మేడం నెంబర్.
కొంచెం ఫోన్లు మారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని ఎట్లా డీల్ చేస్తారని.
నవ్వు రావట్లేదండి, కొత్త ఫోన్ ఇస్తున్నారు.
ఓకే మేడం, మేడం మీ పక్క. ఓకే
ఓకే.
ఓకే, ఇది చూడండి మేడం, మేడం చూడండి. ఓకే.
అవ్వట్లేదు.
ఓకే, రెడీ. మధ్య. ఓకే.
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ మరియు అభివృద్ధికి కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను.
నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. Thank you sir.
మాకే సిగ్గవుతుంది ఆయన్ని చూస్తూ ఉంటే. ఇప్పుడు ఆయనతో పోల్చుకుంటే మేము పావలా కష్టం కూడా పడలేకపోతున్నాం. కాబట్టి మీ అందరి సహకారం ఈరోజు ఏదో పిచ్చి బ్రాండ్ మీకు ఇవ్వట్ల, కమిషన్ల కక్కుర్తి లేదు మా ప్రభుత్వంలో. ఒక శాంసంగ్ గెలాక్సీ మంచి ఫోన్లు, నాణ్యమైన ఫోన్లు, మంచి కంపెనీ ఫోన్లు మీ అందరికీ అందిస్తూ ఉన్నారు. వీటన్నిటినీ కూడా మీరు ప్రజలకు అవసరార్థం వినియోగించుకుంటారు. సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఫీడ్ చేసుకోవటం, అందించడం పై అధికారులకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. లేని వాళ్ళు, ఫోన్లు లేని వాళ్ళు, ఫోన్లు బాగలేని వాళ్ళు కూడా ఉంటారు, ఇబ్బంది పడుతుంటున్నారనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫోన్లన్నీ అందించడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎందుకంటే పని చేయమంటాడు, పని చేయమంటాడు, మమ్మల్ని కూడా పని చేయమంటాడు. సోమవారం ఈరోజు మాకు ప్రజా దర్బార్ ఉంది, ఈ కార్యక్రమం ఉంది, సాయంత్రం సెమీ క్రిస్మస్ ఉంటుంది. ఇట్లా ప్రతిరోజు మమ్మల్ని నిత్యం ప్రజల్లో ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వీలైనంత వరకు ప్రతి సమస్యకు మనం పరిష్కారం చూపిస్తామని చెప్పలేము. ఎందుకంటే రోజు మొక్కే భగవంతుడు కూడా మన సమస్యలన్నింటినీ తీర్చలేడు. కాబట్టి మాకు వీలైనంత వరకు సమాజాన్ని ఏ విధంగా శాంతియుతమైన వాతావరణంలో ఉంచాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా సంక్షేమ ఫలితాలని సక్రమంగా ప్రజలకు అందించాలి, ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ముందుంచాలని నిరంతరం ఆలోచించే మరి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. మీరు మొన్న అందించిన సహకారం మరి ఆయనకు ఒక పెద్ద బూస్ట్ లాంటిది. మీ అందరి సహకారంతో ఈరోజు ఆయన పనిచేయగలుగుతున్నాడు అంటే మీరు ఇచ్చిన తీర్పు ఆయన బాధ్యతను గుర్తు చేస్తా ఉంది. నిరంతరం మీకోసం, ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పటికీ, కానీ ఒక్క రోజులో సమస్యలన్నిటినీ పరిష్కారం చేయటానికి అల్లావుద్దీన్ అద్భుత దీపాలు ఉండవు. వన్ బై వన్ ఒక్కొక్కటిని మరి ఆర్థిక పరిస్థితులను చూసుకుంటూ మరి ఒక్కొక్కరిని సంతృప్తిపరిచే కార్యక్రమాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. ఒకప్పుడు ఉద్యోగస్తులు రిటైర్మెంట్ 58 సంవత్సరాలు ఉంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి గత ప్రభుత్వానికి డబ్బులు లేక అది 60 సంవత్సరాలు, మళ్ళీ 62 సంవత్సరాలు పెంచుకుంటూ పోయారు. మీ ప్రావిడెంట్ ఫండ్స్లో ఉన్న డబ్బులు ఏదైనా అవసరానికి తీసుకుందామంటే అందుబాటులో లేని పరిస్థితి ఒక ఉద్యోగస్తుల విషయంలోనే. అలాంటి పరిస్థితి నుంచి మెల్లిగా సంవత్సరంన్నర కాలంలో ఈ రాష్ట్ర పరిపాలనా వ్యవస్థల్ని, ఆర్థిక వ్యవస్థల్ని గాడిన పెట్టే ప్రయత్నంలో చాలా మేర వారు సఫలమైనా ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి అందరూ ఒకే రోజు మాకు జరిగిపోలేదు అనేది, ఎందుకంటే చేసిన పాపం వెంటబడుతుంది ఈరోజు ఈ రాష్ట్రాన్ని. 5 సంవత్సరాల ఒక అనుభవశూన్యమైన ఒక పరిపాలన, ఒక దోపిడీ పరిపాలన, ఒక అరాచకమైన పరిపాలన వల్ల ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడటమే కాకుండా ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నమైపోయింది. సుమారు 7-8 నెలల కాలం ఈ రాష్ట్ర పరిస్థితులు ఏంటని అంచనా వేయటానికే పట్టింది. తవ్వే కొద్దీ అప్పులు బయటపడతా ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తులే కాదు, ప్రైవేటు కార్పొరేషన్ ఆస్తులు, బస్ స్టాండ్లు, పార్కులు కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి గత ప్రభుత్వం. కాబట్టి మంచి మనసుతోటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన కోసం సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించడానికి వారు పడుతున్న తాపత్రయానికి భవిష్యత్తులో కూడా మీ అందరి సహకారం కొనసాగాలని, అప్పుడే, ఎందుకంటే మనం మొదలు పెడతాము, తర్వాత ఏదో ఆశలకు ప్రలోభాలకు లొంగి పార్టీ మారిపోతే ఈ మొదలుపెట్టిన కార్యక్రమాలన్నీ అక్కడే బ్రేక్ పడతా ఉన్నాయి.
ఒక ఇల్లు కట్టాలంటే మనకు సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. అలాగే మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మన బిడ్డలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు నిర్మాణాలు పూర్తయి ఉద్యోగాలు వచ్చేటప్పుడు ఇంకో కొన్ని ఫ్యాక్టరీలు అయితే 2 సంవత్సరాలు రావచ్చు, కొన్ని సంవత్సరాలు కొన్ని ఫ్యాక్టరీలు 4 సంవత్సరాలు పట్టచ్చు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ అందరూ కూడా మొన్న ఏదైతే స్ఫూర్తితోటి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలిచారో మహిళా తల్లులందరూ, వారందరూ కూడా ఎవ్వరూ కూడా ఆ పెద్ద ఆయనకి వెన్నుదన్నుగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.